కాబట్టి తెలుగుదేశం పార్టీ కొంత అయిష్టంగానే వ్యవహారం అంతా నడిపించినట్టే మనకు కనిపిస్తుంది ఇక్కడ. అందుకని పవన్ కళ్యాణ్ను నిజంగా వాళ్ళందరూ వచ్చి ఉంటే కాపు కాంబినేషన్ చాలా బలోపేతమైండేది.
అవును.
వాళ్ళకి ఎంతమంది ఉన్నారు, వాళ్ళు వృద్ధులయ్యారా లేదా అనే విషయం పక్కన పెడితే ఐకాన్స్గా ఉన్నారు చాలా రోజులుగా. వాళ్ళందరూ ఇటు వచ్చి ఉంటే వీళ్ళకి ఎంత లాభం అనే విషయం పక్కన పెట్టి వైసీపీ మీద ఒక మైండ్ గేమో లేకపోతే ఇటువైపు బలంగా ఉండి ఉండేది.
అవును. అవును.
ఇప్పుడు జోగయ్య కొడుకేమో వెళ్ళేపోయా, ముద్రగడ పద్మనాభం కూడా వెళ్తారు. ఇప్పుడు జక్కంపూడి గణేష్ వచ్చి కలిశాడు.
గణేష్ వచ్చారు.
పైగా ఇక్కడ తిన్నగా ఉంది కొంచెం, అంటే మిథున్ రెడ్డితో మాట్లాడాడు లేకపోతే చెప్పేశాడు తేదీ, ఇదంతా కొంచెం జెట్ స్పీడ్ కొంచెం ఇక్కడ ఎక్కువగా ఉంది.
ఆటోమేటిక్గా ఇంకా లాగేస్తారు కదండి.
కాబట్టి సహజంగా కూడా ముద్రగడ గతంలో ఆయన అరెస్ట్ చేసిన తీరు అవన్నీ, ఇప్పుడు ముద్రగడ వెళ్ళడం వల్ల తెలుగుదేశం పార్టీకి కాపు పెద్దలకు ముందు నుంచి ఉన్న వైరుధ్యాలు సహజంగా ఉన్నవి. అప్పుడు తుని ఘటనలు ఇట్లాంటివన్నీ మళ్ళీ ఎజెండాలోకి వస్తాయి.
మళ్ళీ వస్తాయి.
ఆ సమయంలో వైసీపీ వీళ్ళతో ఉంది. అంటే నేరుగా రిజర్వేషన్లు అని ఒక విషయంలో ఆయన అది చట్టబద్ధంగా కుదరదు అన్నాడు. అన్న తర్వాత కూడా ఆయన ఓట్లు వేశారు కాబట్టి అది కొత్త సమస్య ఏమి కాదు. కాబట్టి ఇక్కడ ముద్రగడను చేర్చుకుని తన వైపు తిప్పుకునే ఒక అవకాశంలో పవన్ కళ్యాణ్ చొరవ తీసుకోలేదు. తీసుకోకపోవడానికి చంద్రబాబు నాయుడు సలహా కూడా కారణం అయి ఉండొచ్చు. మీరు మోయలేరు, ఇవన్నీ మనం వద్దు, ఇవన్నీ పెట్టుకున్నాక. మీరు ఇంకొకటి కూడా గుర్తు చేసుకోండి, చాలామంది చేరాలని వస్తారు, అందరినీ చేర్చుకోకుండా జాగ్రత్తగా ఉండాలని పవన్కు సలహా ఇచ్చానని కూడా చంద్రబాబు నాయుడు చెప్పాడు. తనేమో చేర్చుకుంటూనే ఉన్నారు. నిన్న కూడా గుమ్మనూరు జయరాం వచ్చి చేరుతున్నాడు.
అవును.
చాలామందిని వాళ్ళేమో చేర్చుకుంటూనే ఉన్నారు. జనసేనలో చేరే వాళ్ళేమో ఆ వంశీకృష్ణ దగ్గర లేకపోతే ఆయన ఎవరు బాలశౌరి దగ్గర ఆగిపోయారు.
అయిపోయారు.
వై ఆగిపోయడానికి రెండు కారణాలు.
అవును.
ఒకటి, ఇంకా వీళ్ళకి ఇంతకంటే ఎక్కువగా వచ్చేటట్టుగా లేవు, చేరినా మనకు టికెట్లు రావు అనే ఒకటి. రెండవది, ఇటువైపు నుంచి నిరుత్సాహపరుస్తూ ఉంటాం, మీరు అందరినీ చేర్చుకుంటే చిక్కుల్లో పడతాం, కొంత చూసుకోమని. కొంత పరాధీనతలో పడ్డాడేమో పవన్ కళ్యాణ్ అనేది ఇక్కడ ఒకటి అనిపిస్తుంది.
అంటే రెండు పవర్ స్టేషన్లు ఉంటాయేమో అని ఆలోచించి కూడా ఉండొచ్చా అదే సామాజిక వర్గంలో? ఎందుకంటే ముద్రగడ పద్మనాభం గారు ఆ సామాజిక వర్గానికి అందరికీ కూడా సుపరిచితులే, ఆ సామాన్యమైన వ్యక్తి అయితే కాదు. ఓకే, ఆయన ఇప్పుడు రాజకీయాల్లో యాక్టివ్గా ఉండకపోవచ్చు.
సార్, చంద్రబాబు నాయుడు మౌలికంగా సహాయ పాత్రలో భాగస్వాములు మిత్రులు ఉండాలని కోరుకుంటారు, కానీ సర్వ స్వతంత్రంగా శక్తివంతంగా వాళ్ళు ఉండాలని దాన్ని కోరుకుంటారు.
నేను జనసేన గురించి అంటున్నానండి, టీడీపీ వర్ష కాదు.
నేను అంటుంది అదే, టీడీపీ జనసేన అలా ఉండడాన్ని వీళ్ళందరూ వస్తే జనసేన పెద్ద ఇదే అవుతుంది, ఒక చిన్న ఆర్మీ అవుతుంది.
ఓకే, రైట్, అది అవును అవును
అంటే Pawan fan following, social following కలిసి ఒక చిన్న ఇది తయారవుతుంది. అది ప్రజారాజ్యం కాలంలో అయినట్టే.
అవును.
మళ్ళీ ఇంకొక ప్రజారాజ్యం ఫినామినా చంద్రబాబు ఇష్టపడ్డండి. పవన్ కళ్యాణ్ ఉండకూడదు, వేరేది ఉండకూడదు, ఉన్నదేదో తమతో ఉండాలి, తమ పొత్తులో తమ మీద తమ భాగస్వామ్యంతో ఉండాలని తప్ప.
ఆల్టర్నేటివ్ ఉండకూడదు.
అందుకనే కదండి లోకేష్ ఏం మాట్లాడలేదంటే చంద్రబాబు మాట్లాడా? Deputy chief minister, chief minister గురించి మాట వరుసగానే అన్నాడా? లేని పని పెడుతున్నారు, పవన్ కళ్యాణ్కు నేను నా గుండెలో పెట్టుకుంటానని ఎక్కడని చెప్పాడా?
అవును.
అంటే నేను ఎవరిని చేయడానికి, ఇబ్బంది పెట్టడానికి, ప్రొవోక్ చేయడానికి నేను చెప్పట్లే, ఫ్యాక్ట్ చెప్తున్నా నేను. మీరు మనస్ఫూర్తిగా కలిసి నడవాలి ఇదంతా మీరు అయినప్పుడు లోకేష్ మాటలతో పవన్ కళ్యాణ్ చిన్నబుచ్చుకున్నారు, లేకపోతే పవన్ కాకపోయినా జన సైనికులు చిన్నబుచ్చుకున్నారు అనే మాట వచ్చినప్పుడు కూటమి పెద్దగా ఒక పెద్ద సీనియర్ రాజకీయ నాయకుడిగా దాన్ని చక్కదిద్దే ఒక మాట అన్నానంటే ఎవరు అపార్థాలు సృష్టిస్తుంటారు, ఎవరు ప్రతిదానికి ఒక కనిపించని ప్రత్యర్థి మీదకి తోసేస్తుంటే ఉపయోగం ఉంది. వైసీపీ ఉంది, ఓకే, వైసీపీయే కదా ప్రత్యర్థి కాబట్టి అన్నిటికీ వైసీపీనో లేదా వాళ్ళ అన్నిటికీ టీడీపీనో అంటే సరిపోతుందా? మనం కూడా సవరించుకోవాలి కదా. They don't allow Pawan Kalyan growing beyond a point. ఒక పాయింట్కి మించి పవన్ కళ్యాణ్ పెరగకూడదు.
ఓకే. రైట్.
బీజేపీకి పెద్ద సమస్య లేదు. బీజేపీకి పవన్ పెరిగి ఆయన తాము ఒక దశలో మా ముఖ్యమంత్రి అభ్యర్థి అని కూడా సోము వీర్రాజు తిరుపతి ఉప ఎన్నికలప్పుడు అన్నాడు కదా, మరి ఒక్కసారైనా అన్నారు మాట వరుస కన్నా.
అవును, సోమవీర్రాజు మాట్లాడారు.
అలాగే మోడీ కూడా ఆయన్ని పిలిపించి మాట్లాడారు. మరి వీళ్ళు అలా ఎప్పుడైనా అన్నారా?
సార్ సోమవీర్రాజు ఏంటి ఎక్కడ కనిపించట్లేదు? ఓకే, ఈ సందర్భంలో ఆయన పేరు వచ్చింది. అంత ఫైర్గా ఉండేవారు, హడావుడి చేసేవారు, అసలు ఎక్కడున్నారో కూడా అడ్రస్ తెలియట్లేదు.
నీళ్లు పోస్తుంటే అందరి మీద ఫైరా లేకపోతే ఫ్లవరా అని ఆ పుష్ప డైలాగ్ లాగా వీళ్ళంతా ఫైర్ ఉన్న వాళ్ళే, కానీ వాళ్ళందరినీ ఫ్లవర్లుగా మార్చి పెడుతున్నటువంటి పరిస్థితి. ఫ్లవర్ కమలము, ఇదంతా మోదీ గారి మహత్యము. అలాగే పురంధేశ్వరి గారి మీద ఎన్ని ఎక్స్పెక్టేషన్స్ ఉండేవి.
ఓకే. అవును
ఉదాహరణకు చిన్నమ్మ ఇలా వచ్చారు అలా వచ్చారు ఇవన్నీ అని. అసలు ఆమె ఏమన్నా మాట్లాడారా ఈ నెల రోజుల్లో ఇంత జరుగుతుంటే బీజేపీ గురించి?
అవును
ఆమె ఒక ఉత్సవ విగ్రహంగా మార్చేసి ఆమె ఎప్పుడూ ఒకటే మాట్లాడడం మా పార్టీ గొప్పది, అధిష్టానం నిర్ణయిస్తుంది. కాంగ్రెస్ కంటే ఏం మెరుగండి ఉదాహరణకు.
అవును సార్, మరొకటి విశాఖ నుంచి.
బట్ ముద్రగడ పద్మనాభం ఇప్పటికి కూడా ఆయన కూడా క్లియర్ చేయాల్సి ఉంటుంది. రెండవది ఇప్పుడు కూడా మళ్ళీ మార్పులు చేర్పులకు గురైతే మటుకు ఆయన మీద ఉన్న ఇంకా కొంత మిగిలి ఉన్న స్థానము
అవును, ఆయన బీజేపీకి వెళ్తారని కూడా ఒక వాయిస్ ఉంది, చూడాలి మరి.
అది కూడా మరి అది ఉంది. అది ఉంటే వీళ్ళు వెళ్ళి ఉండేవాళ్ళు కాదు. టీడీపీ జనసేనకు వెళ్ళకూడదని ఆపడానికే కదా వీళ్ళు వెళ్ళారు. నిజంగా 12వ తారీఖు అని ముహూర్తం కూడా సెట్ చేశారు.
అవును.
మరి అది ఏం జరుగుతుందో మనకు తెలియదు. జోగయ్య గారు కూడా ప్రస్తుతాన్ని నిశ్శబ్దం పాటిస్తున్నారు. నేను అనుకుంటాను వీళ్ళంతా బీజేపీ పొత్తు తుది రూపం వచ్చిన తర్వాత మాట్లాడదామని వాళ్ళు చూస్తుండొచ్చు. But the combination Pawan Kalyan ఊహించిన ఒక దశలో కొంచెం రూపం ఇచ్చిన కాంబినేషన్ మటుకు డిస్టర్బ్ అయిపోయింది, భగ్నం అయింది. అంతవరకు ఖాయం. ఇంకా ఎవరి ఇష్టాన్ని బట్టి వాళ్ళు ఓటేయటమే కానీ ఒక కూటమిలాగా ఒక శక్తిలాగా ఇది వస్తుంది అనే ఒక పిక్చర్ ఇచ్చారు, చిత్రం ఇచ్చారు.
ఓకే
అది ఇప్పుడు ఆ చిత్రం కొంచెం ఛిద్రమైంది, అందులో డౌట్ లేదు.
ఓకే సార్, ప్రమాణ స్వీకారం విశాఖ నుంచే చేస్తాను, అదే రాజధాని అని జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడడం, అంత కాన్ఫిడెన్స్.
కాన్ఫిడెన్స్ కార్డు కూడా రాజధాని కార్డు ప్రయోగిస్తున్నాడు ఆయన, విశాఖ రాజధాని వస్తుందని. ఉత్తరాంధ్రే వాళ్ళకు ఆ రాయలసీమ తర్వాత వాళ్ళు ఆధారపడేది. కొంతకాలంగా రాజధాని పక్కన ఉంది కాబట్టి ఆయన ఉత్తరాంధ్ర వర్సెస్ కోస్తా, మధ్య కోస్తా అనే ఒకదాన్ని ఆయన తీసుకొస్తున్నారు. మీరు కొంచెం పరిశీలిస్తే, నేను నిన్న ఒక సర్వే ఆయనతో మాట్లాడా, ఆయన అనేక అంశాల మీద సర్వే చేశాడు. నిన్న ప్రకటించిన ఒక సర్వే కూడా ఆయనే సమకూర్చాడు. గోదావరి జిల్లాల వరకు, రాజమండ్రి వరకు, ఇంకా ఇక్కడ ఇంకా కింద వరకు కూడా అంత లేదు. విశాఖ రాజధాని అంటే వాళ్ళకి అభ్యంతరం లేదు, బాగానే ఉంటుందని వాళ్ళు అనుకుంటున్నారు. ఇటు ప్రకాశం, నెల్లూరు, సారీ ప్రకాశము, గుంటూరు, కృష్ణ ఈ జిల్లాల్లో గుంటూరు ఈ జిల్లాలో ప్రధానంగా అమరావతి అనే ఇది ఉంది. అంటే అది కూడా పూర్తి కాలేదు కాబట్టి దాన్ని కూడా వాళ్ళు అత్యుత్సాహంగా స్వాగతించే అవకాశం లేదు.
సార్ నెల్లూరు, అనంతపురం, చిత్తూరు వాళ్ళు
ఏది వాళ్ళకి ఏదైనా ఒకటే అన్నట్టుగా ఉన్నారు.
అంటే విశాఖపట్నం
నెల్లూరు కొంత ఉండొచ్చు కానీ అంటే వాళ్ళకి ఇప్పుడు దీని మీద కూడా వాళ్ళకి ఏం లేదు, అంటే అటాచ్మెంట్ ఏం లేదు.
ఓకే.
రాయలసీమ జిల్లాలకు అటాచ్మెంట్ ఎక్కువ హైదరాబాద్తో ఉండేది, అది పోయిన తర్వాత అమరావతి సెంటర్గా ఉండే మాట నిజమే, కానీ కట్టాలి కదా. 10 ఏళ్ళు అయిన తర్వాత అది కట్టబడలేదు కాబట్టి ఇంకేదో కడతారనేది కూడా పోతూ ఉంది కదా వీళ్ళకు.
అవును.
జగన్ నిన్న ఒక మాట చెప్పాడు, అమరావతిలో కట్టడానికి ఇంత ఖర్చు అవుతుంది, దీనికి ఇంత ఖర్చు అవుతుందని. ఈ థీరీ ముందు నుంచి కూడా ఉంది. మొన్న ప్రశాంత్ కిషోర్ కూడా చెప్పాడు ఏమని, విశాఖపట్నము విజయనగరము డెవలప్ అయితే మాకు బాగుంటుందని చూస్తున్నారని. ఆల్రెడీ డెవలప్ అయిన నగరాలను, కాకినాడ ఉందండి ఉదాహరణకు మీకు బాధ. ఇప్పుడు మీరు వెళ్తే ఆ పోర్టు ఇదంతా ఒక ఇదిగా ఉంటుంది, దానికి ఒక శాటిలైట్ను డెవలప్ చేసి దాన్ని డెవలప్ చేయడాన్ని మీరు ఊహించండి.
అవును.
లేకపోతే కాకినాడ పక్కన ఎక్కడో స్థలం తీసుకొని మళ్ళీ దాన్ని పునాది, అంటే నేను ఇప్పుడు చెప్తున్నా, అప్పుడు చెప్పట్లే, ఒక 10 ఏళ్ళు అయిన తర్వాత ఇప్పుడు పునరాలోచన ఒక విధంగా మళ్ళీ కొత్త రీలుక్ ఇవ్వడానికి జగన్ ట్రై చేస్తున్నాడు.
అవును.
మూడోది రీజనల్.